సో ఈరోజు అయితే 1 November 2025. ఇంకా నగర సంకీర్తన అయితే ప్రారంభం చేద్దాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఇప్పుడైతే మనం రామాలయానికి వచ్చాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
మీ కూతురు ఉందిగా, ప్రిపరేషన్ హాలిడేస్. ఫస్ట్ వాళ్ళు అనుకున్నా ఇదెందుకు అంకుల్?
ఓం ప్రాణకారణాయ నమః. నమః శివాయ. ఓం ధృతిమతే నమః. నమః శివాయ. ఓం పద్మతే
బృందం ఆధ్వర్యంలో ఏబిసి విజ్డమ్ శ్రీ రవిరాజన్ గారి స్కూల్ వద్ద నుండి ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 6:30 వరకు కూడా నగర సంకీర్తన కార్యక్రమం ఉన్నది.
ఫోన్ చేసింది, కట్ చేసింది.
కాబట్టి భక్తజనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ మీ యొక్క జీవితాలను ధన్యం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ నగర సంకీర్తన బృందం కార్యక్రమంలో అందరూ పాల్గొనవచ్చు. వచ్చేటువంటి వారు ఉదయాన్నే స్నానాది కార్యక్రమం ముగించుకొని తెల్లవారుజామున 4:30 కన్యకాపరమేశ్వరి గుడి ఎదురుగా ఉన్నటువంటి ఏబిసి విజ్డమ్ శ్రీ రవిరాజన్ గారి స్కూల్ వద్దకు వచ్చినట్లయితే 4:30 నుండి 5 గంటల వరకు కూడా అభిషేకాలు ఉంటాయి. ఆ అభిషేకాలు కూడా మీ చేతులతో మీరు స్వయంగా చేసుకోవచ్చు. తదనంతరం 5 గంటల నుంచి 6:30 వరకు కూడా పురవీధుల్లో ఆ పంచాక్షరి మంత్రం, శివ పంచాక్షరి మంత్రంతో ఈ పురవీధుల్లో నగర సంకీర్తన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తజనులందరూ కూడా పాల్గొని మన యొక్క జీవితాలను ధన్యం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు నగర సంకీర్తన బృందం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం దేవాసురపతయే నమః. ఓం పత్యే నమః. ఓం యుక్తాయ నమః. ఓం యుక్తబాహవే నమః. ఓం దివిసుపర్వణో దేవాయ నమః. ఓం ఆషాఢాయ నమః. ఓం సుషాఢాయ నమః. ఓం ధ్రువాయ నమః. ఓం హరిణాయ నమః. ఓం హరాయ నమః. ఓం ఆనందమానేభ్యో బహుషే నమః. ఓం వసుశ్రేష్ఠాయ నమః. ఓం మహాపదాయ నమః. ఓం విమర్శాయ శిరోహారిణే నమః. ఓం సర్వలక్షణలక్షితాయ నమః. ఓం అక్షాయ రథయోగినే నమః. ఓం సర్వయోగినే నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
సర్గాయ నమః.
నమః శివాయ.
ఓం పవిత్రాయ నమః.
నమః శివాయ.
ఓం సర్వపావనాయ నమః.
నమః శివాయ.
ఓం శృంగే నమః.
నమః శివాయ.
ఓం శృంగప్రియాయ నమః.
నమః శివాయ.
ఓం భద్రవే నమః.
నమః శివాయ.
ఓం రాజరాజాయ నమః.
నమః శివాయ.
ఓం నిరామయాయ నమః.
నమః శివాయ.
ఓం అభిరామాయ నమః.
నమః శివాయ.
ఓం పురణాయ నమః.
సో ఈరోజు వీడియో ఇంతటితో సమాప్తం.